మాజీ మంత్రి నారాయణ గెలిపిస్తే మెట్రోపాలిటన్ సిటీగా మారుస్తామని నారాయణ కుమార్తె శరణి అన్నారు. ఆమె నెల్లూరులో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
మీ పేరేంటి? మా నాన్నగారు తప్పకుండా వస్తారు. సైకిల్ గుర్తుకి ఓటేసి అభివృద్ధి.
వీళ్ళ వీళ్ళ మామగారి విగ్రహం కూడా పెట్టున్నారు ఆ స్ట్రీట్లో.
ప్రతి ఒక్కరికి చెప్పండి సైకిల్ గుర్తుకి.
పాపా నిలబడ నిలబడ మీరు ముందు. ఓకే మేడం, ఒకసారి చూడండి మేడం. Okay madam. ఒక్క నిమిషం మేడం, మేడం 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 చూడండి madam, madam madam ఒక side. Okay madam, okay madam.
మా నాన్నగారు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు మినిస్టర్గా చేశారండి. నారాయణ గారు ఎంతో అభివృద్ధి చేశారు. మా నాన్నగారు పుట్టి పెరిగింది ఒక గుడిసెలో. సో ఇప్పుడు ఎవరైతే గుడిసెలో నివా నివసిస్తున్నారో ప్రతి ఒక్కరూ ఎలా ఉంటారు, ఏ కష్టాలు పడుతున్నారో చాలా క్లియర్గా తెలుసు. నేను డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ మా నాన్నగారికి సపోర్ట్ చేస్తున్నప్పుడు ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నానండి. ఆ కష్టాల్లో పేద ప్రజలు ఒకటి చెప్తున్నారు, మురిక్కాలో నుంచి డైరెక్ట్గా వాటర్ గుడిసెలోకి వచ్చేస్తుంది, నివసించడానికి చాలా కష్టంగా ఉందని. అది నిజమండి. మా నాన్నగారు కూడా ఇదే ఇలాగే ఉన్నారు చిన్నప్పుడు. సో ఖచ్చితంగా నారాయణ గారికి కష్టాలు తెలుసు. నారాయణ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు under ground drainage system start చేశారు. అది నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిందండి. మా నాన్నగారు మళ్ళీ మినిస్టర్గా వస్తే, ఎమ్మెల్యేగా వస్తే నారాయణ గారు ఫస్ట్ చేసే ఒకటి under ground drainage system complete చేయడం. ఎందుకంటే నెల్లూరులో చాలా అంటే చాలా దోమలు ఉన్నాయండి. ఆ దోమల్ని అరికట్టాలంటే ఖచ్చితంగా under ground drainage system establish చేసి మురికి నీళ్ళు అక్కడికి వెళ్ళిపోతే దోమల ఫ్రీ సిటీగా డెవలప్ అవుతుంది.
అదొకటే కాదండి, టీడీపీ ప్రభుత్వం టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఉన్నప్పుడు పార్క్స్ డెవలప్ చేశారు. చిన్నపిల్లలు ఆడుకోవడానికి, అదేవిధంగా పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తిరగడానికి, వాకింగ్ చేయడానికి పార్క్స్ అనేది చాలా బాగా అప్గ్రేడ్ చేసి ఎస్టాబ్లిష్ చేశారండి. కానీ ఇప్పుడు పార్క్స్ యొక్క పరిస్థితి ఏంటి? నారాయణ గారు గుడిసెలో ఉన్నారు కాబట్టి నారాయణ గారు మినిస్టర్ అయిన వెంటనే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫస్ట్ ఇనిషియేటివ్ తీసుకుంది గృహ నిర్మాణం. Forty seven thousand houses eight మంత్స్లో పూర్తి చేశారండి. అది మామూలు విషయం కాదు. మా నాన్నగారికి ఆ కష్టాలు తెలుసు కాబట్టి, అక్కడి నుంచి వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కష్టాలు పడకూడదు, ప్రతి ఒక్కరికి ఒక హౌస్ ఉండాలి, హౌస్ అన్నది బేసిక్ ఎసెన్షియల్, బేసిక్ రైట్ అనుకొని గృహ నిర్మాణం చేశారు. కానీ వైసీపీ వాళ్ళు వచ్చి అది కూడా ఆపేశారు. ఇప్పటిదాకా ఆ ఫార్టీ సెవెన్ థౌజండ్ హౌసెస్లో ఒక్క హౌస్ కూడా ఇవ్వలేదండి. అదొకటే కాదండి, మీరు విద్యారంగమే తీసుకుంటే గవర్నమెంట్ స్కూల్స్ని ఫస్ట్ టైం ఇంగ్లీష్ మీడియంగా మార్చారు. అది ఎంత కష్టమో మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్క విద్యార్థుడు ఇంగ్లీష్ మీడియంలో చదవాలి, తెలుగు మీడియం కాదు. ఎంతో అభివృద్ధి చెందుతారు, భారతదేశం ఎంతో అభివృద్ధి చెందాలి అని ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఇంట్రడ్యూస్ చేశారు. వీధి వీధి తిరిగి డోర్ డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు ప్రజలు చాలా డిస్సాటిస్ఫాక్షన్గా చాలా కష్టాలు చెప్తున్నారు. కూరగాయలు రేట్స్ పెంచేశారు, పెన్షన్ రావట్లేదు, మేమేం చేయాలి, మేము ఎలా బతకాలి అని ప్రశ్నిస్తున్నారు. మీరందరూ ఓటేసే అప్పుడు ఒక్కటి ఆలోచించండి. టూ థౌజండ్ ఫోర్టీన్ ముందు టీడీపీ ప్రభుత్వం క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు, నారాయణ గారు క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు డోర్ టు డోర్ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళ సొల్యూషన్స్ కూడా వచ్చి టూ థౌజండ్ ఫోర్టీన్ టు నైన్టీన్లో అవి ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేశారండి. అండ్ అదేవిధంగా ఇప్పుడు కూడా మా నాన్నగారు పోటీ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్క డోర్ టు డోర్ వెళ్ళి నెల్లూరు సిటీలో ప్రజల కష్టాలు తెలుసుకొని మినిస్టర్గా వస్తే డెఫినెట్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి, పార్క్స్ ఇంకా బాగా ఎస్టాబ్లిష్ చేసి నెల్లూరుని ఒక పూర్తి మెట్రోపాలిటన్ సిటీగా ఎస్టాబ్లిష్ చేస్తారండి. మీరు ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించి ఒక్కసారి ఓటేయండి. అభివృద్ధికి ఓటేద్దాం, సైకిల్ గుర్తుకి ఓటేయండి, టీడీపీని గెలిపిద్దాం మా నాన్నగారు.